హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఒక ఇరవై ఉపయోగపడే చిట్కాలు చూద్దామండి. మనం చికెన్ కూర రెగ్యులర్గా వండుతూనే ఉంటాం. వండినప్పుడు చికెన్ కొంచెం గట్టిగా నార్లా సాగినట్టు ఉంటుంది కదా, అలా కాకుండా చికెన్ బాగా మెత్తగా జ్యూసీగా ఉండాలంటే చికెన్ ముందు శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని అందులో కొంచెం చల్ల నీళ్ళు పోసుకుని తర్వాత ఉప్పు నిమ్మరసం వేసుకుని బాగా కలుపుకుని మీకు కుదిరితే ఓవర్ నైట్ ఇలా కింద ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మీకు టైం లేకపోతే కనీసం బయటైనా ఒక గంటన్నర గంట వరకు బయట ఉంచేస్తే తర్వాత మనం కర్రీ చేసినా ఫ్రై చేసినా చికెన్ చాలా జ్యూసీగా చాలా మెత్తగా ఉంటుందండి. ఇంకా పుదీనా మనం తెచ్చుకుంటూనే ఉంటాం రెగ్యులర్గా బిర్యానీలకు కానీ దేనికో దానికి పుదీనా వాడుతూ ఉంటాం కదా. పుదీనా కట్ చేసిన తర్వాత ఇలా వేర్లున్న మట్టికి తీసుకుని అది ఒక గ్లాసులో వాటర్లో వేసి పెట్టేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు రోజులు ఉంచితే మనకు ఆ పుదీనా కొంచెం చిగురు వస్తుంది. ఇప్పుడు ఇలా చిగురు వచ్చిన దాన్ని తీసుకెళ్ళి ఒక కుండీలో పెట్టేసుకుని కొంచెం ఎండ తగిలిలా పెట్టుకుంటే మనకి ఇంట్లోనే మళ్ళీ పుదీనా రెడీ అయిపోతుందండి. ఇంకా మనం బిర్యానీ చేసినప్పుడు బయట కొన్న బియ్యం అయితే పొడవుగా వచ్చినట్టు ఉంటాయి, ఇంట్లో ఎంత పొడవు సాగినట్టు ఉండవు కదా. అలా పొడవుగా రావాలంటే బిర్యానీ రైస్ ఆ బిర్యానీ చేసే ముందు ఆ రైస్ని వాటర్తో కడిగేసి ఒక గంట నానబెట్టి ఉంచితే మనకు బిర్యానీ రైస్ పొడవుగా వస్తుంది. ఇంకా కొబ్బరి పాలు సులువుగా తీయాలంటే కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత అందులో కొంచెం వేడి నీళ్ళు పోసుకుని మిక్స్ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని మళ్ళీ కొంచెం బాగా బాయిల్ అయిన వాటర్ని పోసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచి తర్వాత ఫిల్టర్ చేసుకుంటే చాలా ఈజీగా మనకు కొబ్బరి పాలు వచ్చేస్తాయండి. ఇలా చేస్తే ఫస్ట్ ఎక్స్ట్రాక్ట్కే మనకు ఫుల్గా పాలన్నీ వచ్చేస్తాయి. చూసారు, ఇలా చిక్కటి కొబ్బరి పాలు రెడీ అయిపోతాయి అనమాట. మనం అందరం చికెన్ బిర్యానీ చేస్తూనే ఉంటాం. చికెన్ బిర్యానీ చేసినప్పుడు అందులో వాటర్ పోస్తూ ఉంటాం కదా, వాటర్తో పాటు కొద్దిగా కొబ్బరి పాలు కూడా పోసామనుకోండి చికెన్ బిర్యానీ చాలా మంచి టేస్ట్గా ఉంటుందండి. చికెన్ బిర్యానీ కాదు, మీరు వెజ్ బిర్యానీ చేసినా కొన్ని కొబ్బరి పాలు పోసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనకు కొత్తిమీర చాలా రకాలుగా నిల్వ చేసుకుంటాం కదా, కొత్తిమీర ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా కాళ్ళు కట్ చేసుకున్న తర్వాత కొత్తిమీరని కొంచెం తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా మనకి ఏదైనా వాటర్ బాటిల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ కొత్తిమీరని అందులో పెట్టుకుని పైనుంచి క్యాప్ క్లోజ్ చేస్తే ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కొత్తిమీర పాడవకుండా ఉంటుందండి. ఈ టిప్ నేను చాలా రోజులు బట్టి యూస్ చేస్తున్నాను, అందుకే బాటిల్ అలా ఉంది. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా మనకి ఇటువంటి మాయిశ్చరైజర్ బాటిల్ కానీ ఏదైనా ఇలా ప్రెస్సింగ్ బాటిల్స్ ప్రెస్ చేస్తే ఒకసారి ఎక్కువ పడిపోతాయండి. అదే పిల్లలైతే ఇలా ప్రెస్ చేసినప్పుడు ఎక్కువ వేస్ట్ చేసేస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుని ఇలా మొత్తం రబ్బర్ బ్యాండ్ వేసేయాలి. రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇప్పుడు ప్రెస్ చేస్తే మనకి ఒక్కొక్క డ్రాపే పడుతుందండి, ఎక్కువగా పడదు కాబట్టి పిల్లలు ప్రెస్ చేసినా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా మనకి బాదం ఆయిల్ కొందరికి రాత్రులు రాసుకునే అలవాటు ఉంటుంది కదా, బాదం ఆయిల్ సాధారణంగా ఇలా గాజు సీసాలో వస్తుంది, దాంతోనే రాసుకుంటే ఒక్కొక్కసారి బాటిల్ చేయి జారి పడి పగిలిపోయే ప్రమాదం ఉంది కదా. అలా కాకుండా ఉండాలంటే మనకి ఇటువంటి బాటిల్స్ వస్తూ ఉంటాయి కదండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాటికి సిరప్స్ వేసినా లేకపోతే మనం ఏదైనా మరి సీరమ్స్ రాసుకున్నా కూడా వాటికి వచ్చే బాటిల్ని శుభ్రంగా వాష్ చేసుకుని అందులో పోసుకుని దాంతో రాసుకున్నాం అనుకోండి, దీంతో ఫిల్లర్ ఉంటుంది కాబట్టి మనకు కావాల్సిన డ్రాప్స్ తీసుకుని ఈజీగా రాసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా మనం ఈ సోప్స్ని డైరెక్ట్గా బాక్స్లో పెట్టేస్తూ ఉంటాం. బాక్స్లో పెట్టేస్తే కొద్ది రోజులకి ఆ సోప్ బాక్స్కి అడుగున అంటుకుపోయి సోప్ అంతా జిగురుగా అయిపోయి ఎక్కువ సోప్ వేస్ట్ అయిపోతుంది కదా. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే సోప్ బాక్స్కి ఇలా అటు ఇటు నేను చూపించినట్టు రెండు రబ్బర్ బ్యాండ్లు వేయండి. వేసి ఇప్పుడు దాని మీద సోప్ పెడితే మనకి సోప్ బాక్స్ వచ్చిన వాటర్ అంతా అడుగున ఉండిపోతుంది. కొంచెం గ్యాప్ ఉంది కాబట్టి ఆ గ్యాప్లోంచి వాటర్ డ్రైన్ అయిపోయి సోప్ ఆరడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సోపు ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనకు శారీస్ మీద అప్పుడప్పుడు ఏదో ఒక మరకలు పడుతూ ఉంటాయి కదా. నాకైతే శారీ మీద పెయింట్ మార్క్ అంటింది. దీన్ని సులువుగానే ఎలా పోగొట్టాలంటే ఇంట్లో మనకు నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదా, నెయిల్ పాలిష్ రిమూవర్ తీసుకుని ఆ రిమూవర్ని మొత్తం ఆ మరక పడిన చోటంతా కొంచెం ఫుల్గా వేసేయాలి. ఎక్కువగా వేసి ఇలా రబ్ చేసుకుంటే నేను మీకు స్పీడ్లో పెట్టాను కానీ అసలు ఎక్కడా కట్ చేయలేదండి. ఇలా ఒక ఫ్యూ మినిట్స్ రబ్ చేయగానే వెంటనే మాకు ఆ మరక పోయింది. ఇంకా కింద కొద్దిగా ఉంది కదా, దీని మీద కూడా మళ్ళీ నెయిల్ పాలిష్ రిమూవర్ వేసుకుని మళ్ళీ రబ్ చేస్తే మరక ఎంత సులువుగా వదిలిపోతుందండి. ప్రతి చిరక చిన్న మరక పడగానే మనం బయట డ్రై వాష్లకి ఇచ్చేస్తాం కానీ అలా ఇవ్వకుండా చాలా మట్టుకు మరకలు మనం ఇంట్లోనే చాలా సులువుగా వదిలించుకోవచ్చు. ఇది వాష్ చేసిన తర్వాత చూసారు అసలు మరకే కనపడట్లేదు. ఇంకా ఇడ్లీ పాత్రలు మనం స్టీల్ ఇడ్లీ పాత్రలు వాడితే ముఖ్యంగా తోమినా కూడా ఇలా తెల్ల తెల్లగా అయిపోతూ ఉంటాయి కదండి. అలా అవ్వకుండా ఉండాలంటే మనం ఇడ్లీలు వేసేటప్పుడే దానికి కొంచెం నెయ్యి రాసి అప్పుడు కనుక ఇడ్లీలు వేసామనుకోండి, మనం ఇడ్లీ పాత్ర తోమిన తర్వాత తెల్లగా అవ్వకుండా ఉంటుంది. ఇంకా మనం చీరలు ఐరన్ చేసినప్పుడు కొంచెం వాటర్ కొట్టి ఐరన్ చేస్తే చీరలు బాగా ఐరన్ అవుతాయని మనకి తెలుసు. మనం ఇంట్లో చేసినప్పుడు ఎంత వాటర్ కొట్టాలో మనకు తెలియదు. ఎక్కువ వాటర్ అయితే కనుక మన చీరలు పాడైపోతాయి. అలా కాకుండా ఇటువంటి ఒక చిన్న స్ప్రే బాటిల్ తీసుకుని అందులో వాటర్ వేసుకుని ఈ స్ప్రే బాటిల్తో కొంచెం కొంచెం స్ప్రే చేసుకుంటే కనుక మనం ఇస్త్రీ చేసుకున్నాం అంటే బట్టలు ఇస్త్రీ బాగా అవుతుంది, వాటర్ ఎక్సెస్గా పడకుండా చీరలు పాడవకుండా ఉంటుంది. ఇలా ఇస్త్రీ చేసినప్పుడు ఇలా స్ప్రే బాటిల్ పక్కన పెట్టుకుని ఇస్త్రీ చేయండి, పని చాలా సులువు అవుతుంది, ఇస్త్రీ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా చాలామందికి అన్నం వార్చే అలవాటు ఉంటుంది కదా, అన్నం వార్చిన గింజని పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా అన్నం వార్చిన గింజని ఒక రోజు అలా నిల్వ చేసేసి దాన్ని ఒక మగ్గులోకి తీసుకుని మనం తలస్నానం చేసేటప్పుడు షాంపూతో తలస్నానం చేస్తాం కదా, మనం వాటర్లో షాంపూ వేసుకుని డైల్యూట్ చేసుకుంటాం. అలా కాకుండా ఈ గింజలో షాంపూ వేసుకుని డైల్యూట్ చేసుకుని దీంతో తలస్నానం చేస్తే జుట్టుకి చాలా చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయండి. కొరియన్ వాళ్ళు ఎక్కువ ఈ రైస్ వాటర్నే ఎక్కువ వాడుతూ ఉంటారు. దీంతో మనం తలస్నానం చేయడం వల్ల జుట్టు చాలా షైనింగ్గా ఉంటుంది, జుట్టు దృఢంగా ఉంటుంది, ఒత్తిగా పెరుగుతుంది. ఇంకా ఇది కండిషనర్ లాగా కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈసారి గంజి వార్చినప్పుడు తలస్నానం చేసినప్పుడు ఇలా వాడుకుని చూడండి. ఇంకా మనకి మినప్పప్పు ఒక్కొక్కసారి చాలా తొందరగా నాన నానవలసిన అవసరం వస్తుంది. అలా మినప్పప్పు తొందరగా నానాలంటే మినపప్పు నానబెట్టిన తర్వాత అందులో ఏదైనా ఒక ఇనప వస్తువు వేస్తే చాలా తొందరగా నానిపోతుందండి. చాక్ కానీ ఇనపట్టల కాడ కానీ ఏదో ఒకటి.
ఇంకా మనం జుట్టుకి ఒక మంచి హెయిర్ ప్యాక్ చూపిస్తానండి. ఈ హెయిర్ ప్యాక్ అయితే జుట్టుకి చాలా చాలా బాగా పనిచేస్తుంది. దీనికోసం ఒక గిన్నెలో ఒక మూడు స్పూన్ల వరకు అవిసె గింజలు తీసుకుంటున్నాను. అందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోస్తున్నాను. దీన్ని స్టవ్ మీద పెట్టుకుని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఖచ్చితంగా మధ్య మధ్యలో కలపాలండి, లేకపోతే అవిసె గింజలు అడుగును స్టిక్ అయిపోతాయి. ఇలా కలుపుకుంటూ ఉడికిస్తే ఒక ఫైవ్ మినిట్స్కి మనకి ఇలా చిక్కబడుతుంది. మరీ చిక్కబడిపోనివ్వకూడదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వెంటనే వడపోసేయాలి. అవిసె గింజల జెల్ చాలా తొందరగా థిక్ అయిపోతుందండి. అంత ఉడికిన వెంటనే వెంటనే వడపోసేసుకోవాలి. ఇలా వడపోసేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. రెండు నిమిషాలకే చూసారా నాకు ఎంత గట్టిగా అయిపోయిందో జెల్. అదే చెప్తున్నాను నేను, కొంతసేపు పక్కన పెట్టేస్తే ఈ కన్సిస్టెన్సీ వస్తే మాత్రం మనం వడబోయలేము. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. ఈ కోకోనట్ ఆయిల్ అందులో కలిసిలా బాగా బీట్ చేసుకుని దీనికి తలకి పాయలు పాయలుగా తీసుకుని పట్టించుకోవాలి. వారానికి ఒకసారి ఒక గంట రెండు గంటల తర్వాత తలస్నానం చేస్తే జుట్టు చాలా ఒత్తుగా పెరుగుతుందండి. జుట్టు కండిషనర్లా పనిచేస్తుంది. ఇంకా చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా మనకి కళ్ళజోళ్ళు కొన్ని రోజులు వాడిన తర్వాత గీతలు పడినట్టు మరకలు పడినట్టు అయిపోతాయి కదా, కళ్ళజోళ్ళు కానీ వాచ్లు కానీ. అటువంటప్పుడు కొంచెం వ్యాజ్లిన్ తీసుకుని ఆ కళ్ళజోడికి బాగా అప్లై చేయాలి. వాచ్కి బాగా అప్లై చేసిన తర్వాత ఏదన్నా కొంచెం ఇటువంటి మెత్తటి క్లాత్ పెట్టి నీట్గా తుడిచేస్తే మళ్ళీ కొత్త కళ్ళజోళ్ళలాగా కొత్త వాచ్లు అయిపోతాయండి. మనకి షైనింగ్ పోయిన షైనింగ్ అంతా తిరిగి వచ్చి చాలా బాగా వచ్చేస్తాయి. ఇంక మనం నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటాం. నెయిల్ పాలిష్ ఎంత జాగ్రత్తగా వేసుకున్నా సైడ్స్కి అంటుకుపోతూ ఉంటుంది కదా. అలా అంటుకుపోకుండా ఉండాలంటే ఒక ఇయర్ బడ్ తీసుకుని వ్యాజ్లిన్లో ముంచి నెయిల్ పాలిష్ వేసుకునే ముందే ఆ గోర్లు చుట్టూ అలా వేసేసి ఇప్పుడు నెయిల్ పాలిష్ వేసుకుంటే మనకు అస్సలు చుట్టూ అంటుకోకుండా చాలా నీట్గా వస్తుంది. ఇంకా మనం నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకోవడానికి మన ఇంట్లో నెయిల్ పాలిష్ రిమూవర్ లేనప్పుడు ఇటువంటి డియోడ్రెంట్ ఉంటుంది కదా, దాన్ని ఒక కాటన్ మీద వేసుకుని దీంతో కనుక తుడిచేస్తే ఇది నెయిల్ పాలిష్లా వర్క్ అవుతుందండి. నెయిల్ పాలిష్ రిమూవర్ లేనప్పుడు ఇది ట్రై చేయొచ్చు. ఇంక మనకు నెయిల్ పాలిష్ ఒక్కొక్కసారి గట్టి పడిపోతూ వేసుకోవడానికి పనిచేయదు కదా, అటువంటప్పుడు కూడా ఇందులో ఆ బాడీ స్ప్రే కొంచెం స్ప్రే చేసి బాగా కుదిపేసి వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఆ నెయిల్ పాలిష్ కొంచెం పలచబడిపోయి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. Thanks for watching.